సహాయం చేసి మమ్మల్ని సంతోషపరిచే దేవుడు కృప చూపండి. మా విశ్వాసాన్ని ఘనపరచండి. తోడుగా ఉండి కాపాడి నడిపించి పాలించమని ప్రార్థిస్తున్నాం. రావాల్సినటువంటి మీ దాసుల్ని నా తండ్రి అందరినీ తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. నా తండ్రి గంభీరమైనటువంటి వాతావరణమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వారి హృదయము నా తండ్రి మనసు మీ వైపు ఉంచడానికి కొరకు సహాయం చేయండి. మా విరోధి అయినటువంటి అపవాది మమ్మల్ని మా తలంపులను చెడగొట్టకుండా మా చుట్టూ మీరు వలయముగా ఉండేటువంటి మా దేవుడు మీ కృపాభాగ్యమును మాకు మెండుగా దయచేసి కాపాడి కృప చూపి నడిపించేటువంటి మా పరమ తండ్రి మీకు స్తోత్రాలు. మీ కృపాభాగ్యమును మాకు మెండుగా దయచేస్తూ నడిపించి కాపాడి సహాయం చేయమని పాటలు పాడుతుండగా సహాయపడండి. వాయిద్యాలతో మంచి స్వరాలతో సంగీతములతో మిమ్మల్ని ఘనపరుస్తుండగా కృప చూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మహిమ ఘనత స్తుతి ప్రభావం అనే పాటతో ఆరంభిస్తాం. రంజిన్ కుమార్. పాత పుస్తకాల్లో, పెద్ద పాటల పుస్తకాల్లో మహిమ ఘనత స్తుతి ప్రభావం అనే పాటతో ఆరంభిస్తాం. నూట తొంభై తొమ్మిది.
వచ్చే వాళ్ళకి అక్కడ పాటల సీట్లు ఉన్నాయి. అక్కడ చైర్లో బాబు ఇస్తున్నాడు. దాస్.
ఉదయరంజన.
సరే వాయించు. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక దేవా, నీకే కలుగునుగాక. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక మా దేవా,
నీకే కలుగును గాక.
పాట సంఖ్య నూట తొంభై తొమ్మిది, పాత నంబరు నూట తొంభై ఏడు, నూట తొంభై తొమ్మిది, నూట తొంభై ఏడు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు
నీ దానములే జ్ఞాన స్వరూపి.
హృదయరంజిత్. జ్ఞాన సర్వ సంపదలు నీ దానములే జ్ఞాన స్వరూపి. జగమును సృష్టించి నిర్వహించువాడవు, జగమును ఇద్దరి మధ్యలో పెట్టుకోండి
నిర్వహించు
వాడవు, నీ జ్ఞానమును వివరింపతరమా, నీ జ్ఞానమును వివరింపతరమా, నీ జ్ఞానముతో నింపు మమ్ము మా దేవా, నీ జ్ఞానముతో నింపు మమ్ము. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక మా దేవా,
నీకే కలుగును
గాక. వెండి బంగారు అష్టైశ్వర్యములు నీ దానములే శ్రీమంతుడా. వెండి బంగారు అష్టైశ్వర్యములు నీ దానములే శ్రీమంతుడా. శ్రేష్ఠ
జ్యోతిర్మయుడవు, శ్రేష్ఠ
జ్యోతిర్మయుడవు, నీ మహిమైశ్వర్యం వివరింపతరమా, నీ మహిమైశ్వర్యం వివరింపతరమా, నీ మహిమైశ్వర్యమిమ్ము మా దేవా, నీ మహిమైశ్వర్యమిమ్ము. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక మా దేవా, నీకే కలుగునుగాక. అధిక బలము సంపూర్ణ శక్తి నీ దానములే యుద్ధ శూరుడా. అధిక బలము సంపూర్ణ శక్తి నీ దానములే యుద్ధ శూరుడా. నీకు అసాధ్యమైనది లేదే యెహోవా, నీకు అసాధ్యమైనది లేదే యెహోవా. నీ సర్వశక్తిని వివరింపతరమా, నీ సర్వశక్తిని వివరింపతరమా. నీ సర్వశక్తితో నింపుమా దేవా, నీ సర్వశక్తితో నింపు. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక మా దేవా, నీకే కలుగునుగాక. శాశ్వతమైనది నీ మధుర ప్రేమ, జ్ఞానమునకు మించు ప్రేమ స్వరూపి. శాశ్వతమైనది నీ మధుర ప్రేమ, జ్ఞానమునకు మించు ప్రేమ స్వరూపి. కొలువగలేము నీ ఘన ప్రేమను, కొలువగలేము నీ ఘన ప్రేమను, సాటిలేని నీ ప్రేమ వివరింపతరమా, సాటిలేని నీ ప్రేమ వివరింపతరమా. నీ ప్రేమతో నింపు మమ్ము మా దేవా, నీ ప్రేమతో నింపు మమ్ము. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక మా దేవా, నీకే కలుగునుగాక.
నీ ప్రేమాగ్నిని అగాధ సముద్రముల్ జ్వాలామయుడా, ఆర్పగలేము నీ ప్రేమాగ్నిని అగాధ సముద్రముల్ జ్వాలామయుడా. మరణమంత బలమైన నీ ప్రేమ దాటిని, మరణమంత బలమేమతో నింపు.
దైవారాధనలు హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమపరచు.
విలువైన విలువైన దేవుని మహిమ.